హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ వినియోగదారులకు ఊరట కలిగించే నిర్ణయాన్ని రాష్ట్ర డిస్కంలు తీసుకున్నాయి. విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి భారం పడకుండా ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్ ప్రతిపాదనలు సిద్ధం చేశాయి. రాబడి వ్యయాలు సమానంగా ఉన్నందున వినియోగదారులు, పరిశ్రమలకు ఈ ఏడాది పాత టారిఫ్లే కొనసాగించనున్నట్లు వెల్లడించాయి. రైల్వేకు అందిస్తున్న విద్యుత్ ఛార్జీలపై యూనిట్కు ఒక రూపాయి, గ్రీన్ పవర్ కేటగిరీలో డెబ్బై ఐదు పైసల నుంచి ఒక రూపాయి పెంచేందుకు అనుమతి ఇవ్వాలని ఏపీ ఈఆర్సీని కోరాయి. వీటికి త్వరలో ఆమోదం లభించనుంది. దీని ద్వారా వంద కోట్ల ఆదాయం సమకూరుతుంది. మొత్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆమోదించిన టారిఫ్ ధరలనే వచ్చే ఏడాది కూడా అమలు చేయనున్నారు. ఈ రోజున వైజాగ్లో ఏపీ ఈపీడీసీఎల్ కార్యాలయంలో A P E R C chairman justice C V Nagarjuna Reddy, సభ్యులు ఠాకూర్ రామ్ సింగ్, పివిఆర్ రెడ్డి నేతృత్వంలో బహిరంగ వర్చువల్ విచారణ మొదలైంది. ప్రజాభిప్రాయ సేకరణలో ఏపీఈఆర్సీ అధికారులతో పాటు ఇంధన శాఖ, ట్రాన్స్కో, జెన్కో, ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ ఉన్నత అధికారులందరూ కూడా పాల్గొన్నారు. విద్యుత్ సంస్థలకు ప్రతిపాదనలకు సంబంధించిన మొదటి రోజున పదిహేడు మంది అభిప్రాయాలు తెలిపారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇళ్లకు వాడేటువంటి పవర్లో ఎటువంటి మార్పు అయితే మనకు ఉండదండి. సో మనకు గత ఏడాది ఏ విధంగా అయితే టారిఫ్లు ఉన్నాయో అదే విధంగా అయితే ఉంటాయి. కరెంట్ ఛార్జీలు ఈ సంవత్సరంలో మనకి ఎలాగో కూడా పెంచను కూడా పెంచరన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మనకు ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు బిల్లులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త.
ఎప్పటికప్పుడు నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఈ యొక్క అప్డేట్స్ అన్నట్టు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.